ప్రియమైన బిడ్డ, విశ్వాసంతో మనం చేసే ప్రయత్నం, విశ్వాసంతో మనం పలికే మాట, విశ్వాసంతో మనం చూసే చూపు, విశ్వాసంతో మనం పడే సిద్ధపాటు, విశ్వాసంతో మనం వేసే అడుగులు విశ్వాసము లేని అవిశ్వాసులకు హాస్యాస్పదంగా, వెర్రితనంగా, పిచ్చితనంగా అనిపిస్తాయి. అయినా వాళ్ళ అభిప్రాయాలతో మనకెందుకు? మనం చూడాల్సింది ఆయన అభిప్రాయం. ఏమమ్మా, వాళ్ళేమనుకుంటే మనకెందుకండి? మైండ్ పోయిన వాళ్ళు, మైండ్ పోయింది మనకు అనుకుంటున్నారు, కానీ వాళ్ళకి పోయింది. నిజమైన దేవుడు ఎవరో తెలియదు, ఎందుకు పుట్టారో తెలీదు, ఏం చేయాలో తెలియదు, ఎందుకు తింటున్నారో తెలియదు, ఎందుకు తిరుగుతున్నారో తెలియదు, చస్తే ఎక్కడికి పోవాలో తెలియదు, జీవితం అసలు ఎందుకు గడిచిపోతుందో తెలియదు. జంతువు బతుకుతుంది, వాళ్ళు బతుకుతున్నారు, తేడా లేదు. అలాంటోడు నవ్వితే మనం బాధపడేదేంటి? అలాంటోడు ఎగతాళి చేస్తే మనం పట్టించుకునేదేంటి? అలాంటోడి అభిప్రాయంతో మనకెందుకు? మనల్ని సృష్టించిన సృష్టికర్త మనకు తెలుసు, ఆయన ఎందుకు నిర్మించాడో మనకు తెలుసు, ఎందుకు పిలిచాడో మనకు తెలుసు, ఆయన మన కోసం ఏం చేశాడో మనకు తెలుసు, చస్తే ఎక్కడికి వెళ్తామో మనకు తెలుసు, సత్యవంతుడైన దేవుడు ఎవరో, ఆయన ఎలా అనుసరించాలో మనకు తెలుసు. ఇన్ని తెలిసిన మనం పిచ్చోళ్ళగా వాళ్ళకి కనపడుతున్నాం, కానీ నంబర్ వన్ సోదోళ్ళు పిచ్చోళ్ళు వాళ్ళే. ఆ సోదోళ్ళు, ఆ మైండ్ పోయినోళ్ళు, ఆ పిచ్చోళ్ళ అభిప్రాయాలతో మనకెందుకో? మనకి దేవుడి అభిప్రాయం కావాలి. ఆయనను నేను నమ్ముతున్నాను, ఆయన చెప్పిన మాటలు నేను రెస్పెక్ట్ చేస్తున్నాను, నేను ఆయన మాటల చొప్పున అడుగులేస్తాను అని తీర్మానించుకొని అలా నడిచిన వాళ్ళు ధన్యులు. కానీ లోకం మాత్రం నిన్ను ఎగతాళి చేసేది ఖాయం. అయినా నువ్వు దాన్ని లక్ష్య పెట్టొద్దు, నువ్వు విశ్వాసపు అడుగులేస్తావు. కానీ గుర్తుపెట్టుకో, నీ విశ్వాసమే గెలిచిద్ది, వాళ్ళ నవ్వులే వాళ్ళ నవ్వులే అపహాస్యం పాలవుతాయి. నవ్వినోళ్లే నవ్వుల పాలైపోతారు. నీ విశ్వాసము నిన్ను సిగ్గుపరచదు, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరుస్తుంది, బాగు చేస్తుంది, బ్రతికిస్తుంది, బలపరుస్తుంది, స్థిరపరుస్తుంది, నడిపిస్తుంది, ఫైనల్ గెలిపిస్తుంది, గెలిపిస్తుంది. ఎందుకంటే నువ్వు జీవం గల దేవుని యందు విశ్వాసం ఉంచావు, సజీవుడైన వాని యందు విశ్వాసం ఉంచావు, సర్వశక్తి గల వాని యందు విశ్వాసం ఉంచావు. నీ విశ్వాసమే గెలుస్తుంది, వారి ఎగతాళే నవ్వుల పాలవుతుంది. గుర్తుపెట్టుకో ఈ మాట.